భోగిపండుగ యొక్క విశిష్టత తెలుసుకుందాం. భోగిపండుగ అనేది తెలుగు ప్రజల సంస్కృతిలో అత్యంత ప్రాధాన్యత కలిగిన పండుగలలో ఒకటి. ఇది 3 రోజుల సంక్రాంతి పండుగలో మొదటి రోజు. ఉత్తరాయణం ప్రారంభానికి ముందు జరుపుకునే వేడుక. భోగి అనేది కేవలం చలిని తట్టుకునే మంటల పండుగ మాత్రమే కాదు. ఇది మనసు, శరీరం, వాతావరణం, సంప్రదాయం, ఆరోగ్యం అన్నీ కలబోసే ఒక ఆధ్యాత్మిక, శాస్త్రీయ, సామాజిక సందర్భం. భోగి అనే పదం సంస్కృతంలో భగ అనే మూలపదం నుంచి వచ్చింది. భగ అంటే మంటలు, వేడి అని. భోగి అంటే సుఖాన్ని, శక్తిని, ఉత్తేజాన్ని కలిగించే వేడిని సూచిస్తుంది. ఇది దక్షిణాయనంలో చివరి రోజు, అంటే సూర్యుడు భూమికి దక్షిణంగా ప్రయాణించే కాలం ముగియబోతున్న రోజు. ఈ రోజున చలి అత్యంత తీవ్రంగా ఉంటుంది. అందుకే తెల్లవారుజామున ప్రజలు భోగిమంటలు వేసుకుంటారు. భోగిమంటలు కేవలం వెచ్చదనం కోసం మాత్రమే కాదు. శరీరాన్ని ఉత్తరాయణ కాలానికి సిద్ధం చేయడానికి, వాతావరణ మార్పుల ప్రభావాన్ని తగ్గించడానికి ఇవి ఉపయోగపడతాయి. చలిలో క్రిమికీటకాలు ప్రబలే అవకాశం ఉండటంతో భోగిమంటల ద్వారా వాతావరణాన్ని శుద్ధి చేస్తారు. పిడకలు, ఆవు నెయ్యి, చెట్టు బెరడులు వంటి పదార్థాలను కాల్చడం వల్ల ఔషధ గుణాలు గల వాయువులు విడుదలవుతాయి. ఆయుర్వేద ప్రకారం దేశీ ఆవు నెయ్యి కాల్చినప్పుడు అధికంగా ప్రాణవాయువు విడుదలవుతుంది. ఇది శరీరంలోని నాడుల్లోకి ప్రవేశించి శుద్ధి చేస్తుంది. పూర్వం భోగిమంటల్లో పాత కలప, చెట్టు బెరడులు, పిడకలు వాడేవారు. ధనుర్మాసంలో ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేసి మంటల్లో వేయడం ఆనవాయితీ. మంటలు బాగా మండేందుకు ఆవు నెయ్యిని జోడించేవారు. ఈ మంటల చుట్టూ చిన్నా పెద్దా చేరి చలిని కాచుకుంటారు. తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల మధ్య మంటలు వేయడం పరిపాటిగా ఉంది. మంటల సెగతో తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించడం, ముగ్గులు వేయడం వంటి సంప్రదాయాలు ఈ రోజున పాటించబడతాయి. ఇటీవలి కాలంలో భోగిమంటల రూపం మారిపోయింది. పాత టైర్లు, ప్లాస్టిక్ కుర్చీలు, రబ్బరు వస్తువులు, పెట్రోలు, కిరసనాయిల్ వంటి హానికర పదార్థాలను మంటల్లో వేస్తున్నారు. వీటివల్ల పర్యావరణ కాలుష్యం, ఊపిరితిత్తుల సమస్యలు, ఆరోగ్య హానులు ఏర్పడుతున్నాయి. మన పూర్వీకులు చెప్పినట్టు సహజ పదార్థాలతో తాటి ఆకులు, పాత కలప, ఎండిన కొమ్మలు మంటలు వేయడం మంచిది. భోగిమంటలు అగ్నిదేవునికి ఆరాధనగా, వాయుదేవునికి గౌరవంగా భావించబడతాయి.
దక్షిణాయనంలో ప్రజలు తాము పడిన కష్టాలను, బాధలను అగ్నికి ఆహుతి చేస్తూ, ఉత్తరాయణంలో సుఖసంతోషాలను కోరుతూ మంటలు వేస్తారు. ఇది ఒకరకంగా మనలోని చెడు అలవాట్లకు, మానసిక బంధనాలకు స్వస్తి పలకడం. పాత వస్తువులను కాల్చడం ద్వారా కొత్త జీవనశైలికి స్వాగతం పలకడం. భోగి పండుగ పిల్లలకు ఎంతో ఇష్టమైనది. వారు ముందు రోజే పాత చెక్క సామాన్లు, కలపదుంగలు సేకరించి తెల్లవారుజామునే మంటలు వేయడానికి సిద్ధమవుతారు. చలిలోనూ ఉత్సాహంగా ఉండేవారు పిల్లలే. పెద్దలు కాస్త ఆలస్యంగా వచ్చి మంటల వెచ్చదనాన్ని ఆస్వాదిస్తారు. ఈ మంటల చుట్టూ సమూహంగా చేరడం వల్ల సామాజిక ఐక్యత పెరుగుతుంది. భోగిరోజు సాయంత్రం పిల్లల తలపై భోగిపళ్లు పోస్తారు. ఇందులో రేగిపళ్లు, చామంతి, బంతిపూరేకలు, అక్షింతలు, చిల్లర నాణేలు, చెరుకు ముక్కలు ఉంటాయి. రేగిపళ్లు శ్రీమన్నారాయణ స్వామికి ప్రీతిపాత్రమైనవి. ఈ ప్రక్రియ ద్వారా పిల్లల దిష్టి తొలగిపోతుందని, వారి ఎదుగుదలకు తోడ్పడుతుందని విశ్వాసం. భోగిపళ్ల పేరంటానికి వచ్చిన వారికి తాంబూలాలు, పసుపు, కుంకుమలు ఇవ్వడం ఆనవాయితీ. భోగి పండుగకు అనేక పురాణగాథలు కూడా ఉన్నాయి. శ్రీరంగనాథస్వామి ఆలయంలో గోదాదేవి భోగాన్ని పొందిన రోజు ఇదే. శ్రీమహావిష్ణువు వామనవతారంలో బలిచక్రవర్తిని పాతాళంలోకి పంపిన తర్వాత ప్రతి సంక్రాంతికి ముందు రోజు భూలోకానికి వచ్చి ప్రజలను ఆశీర్వదించమని వరమిచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి. బలిచక్రవర్తి రాకను ఆహ్వానించేందుకు భోగిమంటలు వేస్తారని విశ్వాసం. భోగిమంటకు సంబంధించిన ముఖ్యమైన సంప్రదాయాలు. ఉదయం బ్రహ్మీ ముహూర్తంలో భోగిమంటలు వేయాలి. ఇంటికి తూర్పు లేదా ఉత్తరంలో ఖాళీగా ఉన్న ప్రదేశంలో ముగ్గువేసి వాటిపై కర్రలను పేర్చాలి. ఇంటిలోని పాత చెక్క ముక్కలను మరియు రావి, మామిడి, మేడి చెట్ల కర్రలను, ముఖ్యంగా ఆవు పిడకలను పెట్టి కర్పూరంతో భోగిమంటలు వేయాలి. అగ్నిని దైవంగా భావిస్తాం కాబట్టి భోగిమంటలో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు చేయాలి. భోగిమంట దగ్గర ఒక బిందె నీళ్లు ఉంచుకోవాలి. చివరిలో మంట తగ్గిన తర్వాత ఆ బిందె నీళ్లను స్నానం చేసే నీళ్లలో కలుపుకుని ఇంటిల్లిపాది స్నానం చేయాలి. ఇలా చేయటం వల్ల గ్రహదోషాలు పోతాయి. హరిదాసు వస్తే ఆయనని కూడా భోగిమంట చుట్టూ తిరిగి మీ ఇంటికి సుఖశాంతులు కలుగచేయమని కోరండి. రబ్బర్, ప్లాస్టిక్ వస్తువులను భోగిమంటలో వేయొద్దు. ఇవి పిల్లల ఊపిరితిత్తులకు హాని చేస్తాయి. విద్యుత్తు తీగల కింద మంట వేయకండి మరియు కాటన్ బట్టలనే వేసుకోండి.
భోగిమంట అయిపోయిన తరువాత నీటితో పూర్తిగా ఆపేయండి. తరువాత వచ్చిన బూడిద పారబోయకుండా నుదుటున తిలకంగా పెట్టుకుంటే దృష్టి దోషాలు పోతాయి. భోగి పండుగ అనేది సంప్రదాయం, శాస్త్రం, ఆరోగ్యం, ఐక్యత, ఆధ్యాత్మికత అన్నీ కలబోసే ఒక గొప్ప సందర్భం. పాతవాటికి స్వస్తి పలికి కొత్త జీవనశైలికి స్వాగతం పలకడం, మానవ సంబంధాలను బలపరచడం, పర్యావరణాన్ని కాపాడుతూ ఆరోగ్యాన్ని పెంపొందించడం. ఈ భోగి పండుగను మనం సంప్రదాయబద్ధంగా, శాస్త్రీయంగా, పర్యావరణహితంగా జరుపుకుంటే భోగిమంటల్లో నుంచి వచ్చే కాంతులు మనకు రాబోయే రోజుల్లో లభించబోయే సుఖసంతోషాలకి చిహ్నాలుగా చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. సర్వేజనాః సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు.